Welcome to J5 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేటలో కేంద్ర భారతీయ గీత కులాల సమైక్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మట్టపర్తి సూర్యచంద్రరావు అధ్యక్షతన ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర గీత కులాల సమైక్యత ప్రెసిడెంట్ డివివి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఆర్ శ్రీరామచంద్రమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జీవన విధానంలో మొట్టమొదటి ఆరాధ్యుడు గీత కులస్తులని, గీత కులాలకు స్థానం ప్రభుత్వం కల్పించాలని, బ్యాంకులతో సంబంధం లేకుండా చెక్ రూపంలో సబ్సిడీ అమౌంట్ గీత కార్మికులకు ఇవ్వాలని అన్నారు. ప్రభుత్వం ఇన్సూరెన్స్ గీత కార్మికులకు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 560 ప్రకారం ప్రతి మండలంలో 5 ఎకరాల భూమిని కేటాయించి అందులో తాటి వనములు, ఈత చెట్టు వనములు వేయాలని, గీత కార్మికులను జీవనోపాధికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు.
గీత కార్మికులకి అన్యాయం జరిగింది. అంటే బ్రాందీ షాపులకి గీత కార్మిక సొసైటీకి 20% ఇస్తారని చెప్పేసి 10% కుదించారు. ఆ 10% కూడా దీంట్లో డబ్బున్న వాళ్ళకే తప్ప గీత కార్మికులు, పేద గీత కార్మికులకి ఎవరికి ఈ సొసైటీలకి బ్రాందీ షాపులు ఎవరికి రాలేదు. బ్రాందీ షాపులు గీత కార్మిక సొసైటీకి ఇచ్చి ఉంటే పేదవాడికి ఎంతో ఉపకారం జరుగును. అలా చేయలేదు. నెక్స్ట్ సంవత్సరం ఏం చేయని చెప్పేసి నెక్స్ట్ సంవత్సరం అయినా సరే ఇప్పుడు ఇది అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం.
48 సంవత్సరాలుగా గీత కులాల కోసం ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు చేసి గీత కులాల అభివృద్ధి కోసం సర్దార్ గౌతు లచ్చన్న గారితో కలిసి పనిచేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే చాలామందికి గీత కులాల వారికి నా వంతు సహకారం అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా అందిస్తానని చెప్పేసి మనసారా కోరి.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లిక్కర్ పాలసీని ప్రైవేట్ పరం చేసి దాన్ని 20% ముందు ఇస్తూ ఉన్నారు. అది ఆ 20% వల్ల మొత్తం మీద 10%కి ఆ క్యాబినెట్ కుదించింది. 10% కుదించి.